MFSN news కి స్వాగతం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఇరవైవ విడత జమ సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం. మన దేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు రైతుల ఖాతాల్లో ఇరవైవ విడత కిసాన్ సమ్మాన్ నిధిని నేరుగా జమ చేయడం పట్ల కృతజ్ఞతగా మాసాయిపేట మండలంలో ప్రధానమంత్రికి పాలాభిషేకం కార్యక్రమం ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు తలారి మల్లేష్ గారి నేతృత్వంలో మండల పార్టీ అధ్యక్షులు మోలుగు నాగేందర్ రెడ్డి గారు, మాజీ అధ్యక్షులు పాపన్న గారి వేణు గారు, ఉపాధ్యక్షులు పాపన్న గారి శ్రీకాంత్ గారు, ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్ గారు, సీనియర్ నాయకులు గుండ్ల రాజు, బలిజ శేఖర్, చిటిమిల్ల సాయి కుమార్, యువ మోర్చా అధ్యక్షులు విఠల్, ఎస్సీ మోర్చా అధ్యక్షులు ఆకారం బాబు, బూత్ అధ్యక్షులు మల్లాపురం సాయి కుమార్ యాదవ్, పల్లపు సురేష్, పల్లపు అశోక్, గారగౌండ్ల రాములు, గౌరగాళ్ల రాములు, సత్యనారాయణ, నరేష్, కుమ్మరి నరేందర్, రాజు, కేతావత్ శ్రీను తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతన్నల మన్ననలు పొందిన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మన మండల ప్రజల నుండి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
ఏ ఇక్కడ ఫోటో దిగుదాం ఇట్లా నిలబడి పేద.
ఈరోజు నిన్న నిన్నటి రోజున నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైతులకు కిసాన్ సమ్మాన్ నిధి కింద ఇరవై విడత కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. పేద, పెద్ద, మధ్యతరగతి అనే తేడా లేకుండా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం రైతులందరూ సమానమే అనే సమానమే అనే సంకల్పంతో ఈ కిసాన్ సమ్మాన్ నిధి వంద ఎకరాలున్నా, ఒక ఎకరం ఉన్నా, పది ఎకరాలున్నా, ఒక గుంట భూమి ఉన్నా, ప్రతి రైతుకు, భూమి ఉన్న ప్రతి రైతుకు రెండు వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేయబడుతుంది. ఇట్టి ఘనత నరేంద్ర మోడీ ప్రభుత్వానికే దక్కుతుంది కాబట్టి మాసాయిపేట మండల శాఖ నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్. నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతాకి, భారత్ మాతాకి!
నిన్నటి రోజున భారతదేశం మొత్తం పిఎం కిసాన్ సమాధి పిఎం కిసాన్ నిధి రైతుల ఖాతాలో జమ చేసినందుకు మేము మాసాయిపేట మండల శాఖ తరఫున నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే పేద పేద తరగతి, మధ్య తరగతి అనే తేడా లేకుండా నరేంద్ర మోడీ గారు చేపడుతున్న అనేక కార్యక్రమాలు చిన్న ఇంటి దాకా కూడా అందుతున్నాయి కాబట్టి మేము భా భారతీయ జనతా పార్టీలో పనిచేయడానికి మేము గర్వపడుతున్నాం. అలాగే రైతులు కూడా నిన్నటి రోజున రెండు వేలు ఖాతాలో వచ్చినందుకు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఎందుకనంటే ఇప్పుడే నాట్లేసేది ఉన్నది కాబట్టి ఏదో ఏదో రకంగా పొలానికి ఉపయోగపడతాయి కాబట్టి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై హింద్, జై భారత్. నరేంద్రత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, భారత్ మాతా కీ జై.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.